నా పేరు కొడపాక సుధాకరు, మాది ఇప్పగూడెం గ్రామం. ఇక ఈ బండకుంట ఆయకట్టు రైతులం మేము. దీని ఆయకట్టు మొత్తం టోటల్ 36 ఎకరాలు. దాంట్లో వచ్చేసి అంతా సన్నకారు రైతులము, బీసీలము, రెడ్డోళ్ళు గిట్ల ఎవరు లేరు. అంతా సాకలోళ్ళు, మంగళోళ్ళు, యాదవ్స్ తప్ప వేరే వాళ్ళు లేరు. మేము చాలా పేద కుటుంబాలు మాయి. ఇవాళ మమ్మల్ని ఏదో మభ్యపెట్టి ఎవరో వ్యక్తులు వచ్చి మా కట్టను, బండకుంట కట్ట మొత్తం పరగజీరి చేసి చెట్లన్నీ తీసేసి వ్యాపారం చేసే వరకు మేము వచ్చి చూస్తే వాళ్ళు వచ్చేదో లారీలు గీరీలు తీయించారు, ఎర్రమట్టి తీసుకెళ్తా అని చెప్పి ప్రపోజల్ చేస్తూ ఉండ్రు. మాకు ఉన్నాయే గింతంత భూములు, వాటిని కనుక అన్యాక్రాంతం చేస్తే బాగుండదు. జర దయచేసి అధికారులు మీరు అందరు కలిసి మాకు న్యాయం చేకూర్చాలని చెప్పి మేము భావిస్తున్నాం.
ఇంకోటి ఏంటంటే మళ్ళా పోతే ఏది మన కురసపల్లి గుండ్లకుంట నీళ్ళు, మళ్ళీ లమర్తండ నీళ్ళు, జానపల్లి నీళ్ళు,
ఇవన్నీ ఈ కుంటలకే ఉంటుంది.
తనితే ఒక్క పొలం లేకుండా
ఇది మొత్తం ఏం చేస్తా అంటే ఇవన్నీ ఇప్పుడు అది దిగిందనుకో ఒక్క పొలం ఉండదు మాది. ఇవాళ 14-15 ట్రాక్టర్ల టైర్ పోతా అంటే ఏడ ఉంటుంది ఆ కట్ట, దాని కెపాసిటీ ఎంత? 14-15 టైర్ల లారీలు పోతా ఉంటే మంచి మంచి సీసీ రోడ్లే వ్యవహారమే మొత్తం పక్కన వదులుతున్నాయి. ఇది కట్ట మాకేమన్నా అయినా వర్ణదేవుడు కాక కనకరించి వర్షాలు పడితే అది డ్యామేజ్ అయితే ఉన్న పంట పొలాలల్లో మెట్టలు కప్పి వ్యవహారం చేసి దాన్ని మేము తీసుకోలేక, వ్యవసాయం చేయలేక, సేద్యం చేయలేక సర్వ వ్యవహారం మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. మాకు పర్మిషన్ ఉన్నదంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మేము తెలుసుకుంటే అలాంటి పర్మిషన్ లేదని కూడా చెప్పారు వాళ్ళు. మమ్మల్ని మాకేం తెలియదని చెప్పి వాళ్ళు అట్లా కట్ట విషయం అట్లా మాట్లాడుతుండ్రు వాళ్ళు. మీరు కూడా ఇది వ్యవహారం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. కార్తీక్ అని చెప్పి గుట్ట ఎర్రమట్టి తీస్తూ ఉండు ఇక్కడ అతను. ఇవరకు 3-4 రూట్లకి వెళ్ళి పోకుండా పోకుండా అక్కడ ఆపేస్తే మళ్ళీ వచ్చి ఇక్కడ నుంచి ఈ రైతులైతే ఏం కాదు అని చెప్పి ఇక్కడ మూతవారి రైతులు లేరు కాబట్టి సన్నకారు రైతులు ఉన్నారని చెప్పి వాళ్ళని ఎట్లా ఆగం చేయొచ్చు అని చెప్పి ఆయన వ్యవహారం వేయించుకున్నాడు. ఆయన
రోడ్ డ్యామేజ్ అవుతుందని కట్ట మీదకి వెళ్ళిపోమని వాళ్ళే అన్నారు. వాళ్ళ పేపర్లు కూడా ఉన్నాయి, కావాలంటే మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఆల్రెడీ గ్రూప్లో పెట్టింది, ఇప్పగూడెం గ్రూప్లో పెట్టింది, చూసుకోండి.
రంజితనా, సింగిల్ రోడ్ ఏమడి డామర్ రోడ్ వలిగిపోతుంది, అట్లా పోకండి, కట్ట సాఫ్ చేసుకోవాలి అని ఒక అగ్రిమెంట్ తీసుకున్నాం మేము. సరే అన్న నీకు చెప్తున్నా, అగ్రిమెంట్ పేపర్ సుతం ఉన్నది. ఆడ స్కూల్ ఉన్నది, చిన్నపిల్లలు స్కూల్ టైంలో
డ్యామేజ్ అవుతుంది కానీ
అట్లా పోకులే.
మేము కాలువ కాడ నుంచి పోతా అంటే కాలువ కాడ నుంచి పోకండి, రోడ్ డ్యామేజ్ అవుతుంది, ఇట్లకెళ్ళి పోండి అంటేనే మేము రైతు మధ్యలోకి వెళ్ళి భూమిలోకి వెళ్ళి రైతులతో మాట్లాడుకొని రిక్వెస్ట్ చేసుకొని లెటర్ రాసుకొని పోతాం. ఇది ఒక మనిషి పోదానికి కూడా దారి లేకపోతే మేము నీట్గా చేసుకొని పోతాం. మీకు కావాలంటే ఆ ఫోటోలు కూడా పెడతా. ఎవరో ఇద్దరు ముగ్గురు కలిసి దీన్ని కావాలని దాన్ని పెంచడం తప్పించి ఏది లేదు.
సంబంధించిన వాళ్ళు మేము, అది కాదు అక్కడ వాళ్ళతో మాకు సంబంధం లేదు. ఈ కట్టకు ఏమున్నా కూడా మాకుంటుంది అది.
అన్నోళ్ళకి సపోర్ట్ చేద్దామని
పోయి కాకపోతే కడిగేసి పెట్టుకొని మామూలు కొట్టిస్తాడు, కొట్టి పోరాదు.
నువ్వు వీడియో
నేను ఎందుకు వస్తా బాయ్?
ఇంకేంది మరి?
నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఆపే. ఎందుకు ఆపుతావు మరి?
ఇప్పుడు మేము రైతులము, నీకు బాగా అన్యాయం జరుగుతుంది నేను చెప్తానా?
ఎందుకు ఆగు బేటా, ఎందుకు ఆపుతాను? ఎందుకు ఆపుతాను నువ్వు?
గ్యారెంటీ ఆపుతాం.
దేనికి?
గతంలో మేము నష్టపోయినాం, వ్యవహారం చేసినాం అన్ని.
ఏం నష్టపోయిండ్రు? ఏం నష్టపోయిండ్రు చెప్పు.
నీకు చెప్పాలా? నీకు నువ్వెవరు? నువ్వు నన్ను అడగడానికి నువ్వెవరు?
అరే నువ్వు నన్ను అడగడానికి
నీకు అవసరం కూడా లేదు, నీకు అవసరం కూడా లేదు,
నీకొకటి ఇగో
నువ్వు
నేను చెప్తున్నా కదా,
నీకు
కట్టవాలని నీకు అయ్యా నష్టమని
నీకు
ప్రాబ్లం ఉంటే
చెప్పా.
అవసరమే లేదు చెప్తున్నా. కట్ట మీద నీకు తెలుసు కదా, నీకు 100% తెలుసు నీకు.
ఎవరితో ఇక్కడైతే ఎవరితో ప్రాబ్లం లేదు. ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎవరితో ప్రాబ్లం, అందరితో మాట్లాడే తీసుకొని వచ్చింది. ఆయన ముందున్నాడు, ముందు నుంచి ఇడికి వచ్చింది.
నేను అదే అంటాను అబ్బా, జరిగే నష్టమే.